ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఓం గుర్తును ఒక్కసారి ముట్టుకోమ్మా. నీ మనసులో మెదిలేటటువంటి ప్రశ్నకు ఈరోజు సమాధానంగా ఈ బాబా నీకు ఒక మంచి సందేశం రూపంలో కొన్ని మాటలను వినిపించబోతున్నాడు అంటున్నారు. మరి ఈ సందేశం ద్వారా బాబా మనకు ఏం తెలియజేయబోతున్నాడో తప్పకుండా తెలుసుకుందామా. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకునే ముందు, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురూజీ పవన్ నంబూద్రి గారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు 100% శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి, నీ మనసులో మెదిలేటటువంటి ఒక మంచి ప్రశ్నకు ఈరోజు బాబా నీకు ఒక సందేశం రూపంలో నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఇక ఆలస్యం చేయకుండా బాబా అసలు ఏం చెప్పబోతున్నాడో తెలుసుకో. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఓం గుర్తును ఒక్కసారి నీ మనసులో అనుకొని బాబాను కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి గుర్తుకు చేసుకుని ఈ సందేశాన్ని విను. నీ మనసులో ఎన్నెన్నో ప్రశ్నలు, ఎన్నెన్నో సందేహాలు ఉన్నాయని నాకు బాగా తెలుసు. కాబట్టి ఈరోజు నీకు ఈ సందేశం ద్వారా నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. మరి ఇక ఆలస్యం చేయకుండా బాబా ఏం చెప్పబోతున్నాడో తెలుసుకో. నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఈ బాబా చెప్పే మాటలను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావని, అలాగే నీకు కొన్ని రోజులుగా నీ మనసేమీ బాగోడం లేదని నాకు అన్నీ తెలుసు. కాబట్టి నేను నీకు స్వయంగా అందిస్తున్నటువంటి సందేశంగా భావించి జాగ్రత్తగా ఈరోజు సందేశాన్ని విని చూడు. అప్పుడు నీకు నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా తొలగిపోతుంది. నేను ఏ సందేశాన్ని అందించినా కానీ అది నీ భవిష్యత్తుకు పునాదిలాగా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మనం నమ్ముతున్నాం కాబట్టి మనందరికీ కూడా బాబానే సందేశం ఈ విధంగా తెలియపరుస్తున్నాడని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి బాబాగారి మాటలను విందాం. అసలు బాబాగారు అన్నదాంట్లో ఏంటి అర్థం?
ఈ వెనుకున్నటువంటి ఆంతర్యం ఏమిటి? అసలు బాబా ఈ విధమైనటువంటి సూచనలను ప్రతిరోజు కూడా మనకు ఎందుకు తెలియపరచబోతున్నాడంటే, ముందుగా ఎవరైతే బాబా భక్తులండి ఎన్నో సమస్యలతో ఇబ్బందులతో ఏం చేయాలో అర్థం కాక మనసంతా కూడా కలవరపెడుతూ ఉన్నటువంటి వేళ ఇలాంటి సందేశాలను, ఇలాంటి మంచి మాటలను మీరున్నటువంటి సిచ్యువేషన్కు తగిన విధంగా మీరు విన్నప్పుడు మనసు చాలా అంటే చాలా హాయిగా అనిపిస్తుంది. అది బాబానే మనకు ఈ సంఘటన ద్వారా, ఈ సందేశం ద్వారా మనకు వినిపిస్తున్నాడేమో అని ప్రశాంతంగా మనసుకు అనిపిస్తుంది కూడా. ఇలా చాలామందికి అనిపిస్తూ ఉండొచ్చు. ఇక నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా కానీ నీ కంటిలో నీరు కంటిలోనే ఆపుకొని దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ ఓర్పుతో సహనంతో నీ యొక్క జీవితాన్ని నీ బిడ్డల కోసం అని చెప్పి నువ్వు చాలా అంటే చాలా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వస్తున్నావు. నీ బంధం నీకేమాత్రం కూడా విలువ అనేది అస్సలు ఇవ్వడం లేదు కదా. నిన్ను ఏ విషయంలో కూడా కనీసం గౌరవించడం లేదు. ఎప్పటికప్పుడు నిన్ను నిర్లక్ష్యం చేస్తూ తాను చేసేటటువంటి పనులు తాను చేసుకుంటూ వెళుతూ ఉన్నారు. ఇదే కదా నీ బాధంతా కూడా. నీకు మాత్రం ఎవరూ కూడా ఎదురుగా అంటే నీ కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరూ కూడా విలువనివ్వడం లేదు. అయినా ప్రతిదానికి నువ్వు సర్దుకుపోతూ వస్తున్నావు. నా కుటుంబం అనుకొని అన్నీ కూడా నీకు నువ్వే నచ్చ చెప్పుకుంటున్నావు. నీ బిడ్డల కోసమే ఎప్పుడైనా కానీ నీ బిడ్డల కోసం తప్ప నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని అనుకోలేదు. ఇలా చాలాసార్లు అనుకున్నావు. ఈ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదు బిడ్డ. ఒకరి కోసం నువ్వు బాధపడవలసినటువంటి అవసరం అస్సలు లేదు. అలాగే ఒకరి కోసం నువ్వు బ్రతకడం కాదు, ఒకరి యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందాన్ని చంపుకోవడం నిజంగా అసలైనటువంటి జీవితం. నిజంగా చెప్తున్నాను, నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. నీ ఎదుగుదల కోసం నువ్వు ఎన్నో రకాలుగా నీ బిడ్డల కోసం జీవించడమే కాకుండా వారి సంతోషమే నా సంతోషమని చెప్పి నీ చిన్న చిన్న ఆనందాలను కూడా చంపేసుకున్నావు. వారి అవసరాలు అనేవి నువ్వు తీర్చడం కోసం ఎన్నో రకాల అవమానాలను పడ్డావు. ఒకరు ఏదైనా అనుకుంటారేమో అని నువ్వు ఎప్పుడూ కూడా బాధపడలేదు. నీవు కేవలం వారి కోసమే బ్రతుకుతూ వచ్చావు. ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉన్నావు. ఎక్కడికక్కడ నీ ఎదుగుదలను, పురోగతిని నువ్వు పూర్తిగా ఆపేసుకొని నువ్వు తక్కువగా చేసుకొని మరీ చూసుకుంటూ నలుగురు ఎదుట కూడా నువ్వు తక్కువగా అయిపోతున్నావు. ఎందుకమ్మా ఇలా అందరిలో చులకన అయిపోతున్నావు? ఎప్పుడైనా కానీ ఆలోచించావా? చూడు బిడ్డ, ఈ జన్మ కేవలం నీకోసం మాత్రమే. నువ్వు పుట్టింది ఎన్నెన్నో అంటే ఎన్నో రకాల జన్మల అదృష్టం ఉంటేనే ఒక మనిషిగా మానవ రూపాన్ని ఎత్తావు. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. చూడు బిడ్డ, మనిషికి ఒక జన్మ యొక్క పూర్తి సార్థకతను ఎప్పుడు పొందుతారో తెలుసా? వారి యొక్క మనస్ఫూర్తిగా వారి జీవితాన్ని అనుభవించకపోతే భగవంతుడు కేవలం జన్మనిచ్చినా కూడా అనవసరంగా ఈ జన్మను వృధా చేసుకున్నానే అనే బాధ నిన్నెప్పుడూ కూడా పీడిస్తూ ఉంది. అలా ఎప్పుడూ నీ జీవితాన్ని కానివ్వద్దు. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటల్లో నువ్వు తెలివని దానివైతే ఖచ్చితంగా ఈ ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకుని ఉంటావు. నేనంతా కూడా చెబుతుంది నీకోసమే. ఎందుకో తెలుసా బిడ్డ? ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నోసార్లు నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా, బాబా నా బంధం అనేది ఇలా ఉంటున్నారు, నేను చెప్పినట్లు అసలు వినడం లేదు, అన్నీ కూడా వారికి నచ్చిన పనులు చేశాను, సర్దుకుపోతున్నాను, జీవితంలో ముందడుగు అనేది వెయ్యాలి అనుకుంటున్నాను బాబా, అయినా కూడా ఎప్పుడు నేను ఎక్కడికక్కడే నాకు నిరాశ మిగులుతుంది తప్ప ఆశ అనేది రావడం లేదు. నేను చెప్పినటువంటి మాటను నా బంధం అసలు అర్థం చేసుకోవడం లేదు, విలువ ఇవ్వడం లేదు. నన్ను ఎందుకు వివాహం చేసుకున్నారో, అసలు దేనికి ఈ బిడ్డలు నేను కన్నానో, ఎందుకు బాబా ఈ బాధలు, ఎందుకు బాబా ఈ జీవితం అని చెప్పి నువ్వు నన్ను ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉన్నావు కదా, బాధపడ్డావు కూడాను. మరి కొంతమంది అయితే నా బిడ్డలైతే నా బంధం అనేది వ్యసనాలకు బానిసైపోతూ ఉండటం చూసి చాలా బాధపడుతున్నారు. ఆ దురలవాట్లను పూర్తిగా మాన్పించు బాబా, నా బంధాన్ని ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నాను. అసలు వారి యొక్క మనసు ఏమిటో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు. ఏం చేయాలి? ఎంత గొప్ప స్థాయిలో ఉండాలని ఆశించాను బాబా, నా ఆశ అనేది అంతా కూడా నిరాశగా మిగిలిపోయింది. ఇక నా బిడ్డలు గొప్ప స్థాయికి రారేమో అని చెప్పి రోజూ బాధపడుతున్నాను బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నావు. కొంతమంది అయితే ఆరోగ్యం బాగాలేదు బాబా, నా బంధానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి, మంచిగా ఉండేలా చేయండి అని చెప్పి కొంతమంది అడుగుతారు. వారి బంధం కోసం, వారి తపన, వారు చేసేటటువంటి వ్యాపారం బాగా కలిసి రావాలని కొంతమంది అడుగుతారు. ఇక కొంతమంది అయితే మేమున్న దాంట్లోనే తృప్తిగా ఉంటే చాలు బాబా, ఏ అనారోగ్యాన్ని దరిచేరనివ్వకుండా సంతోషంగా ఉండేటటువంటి చెయ్యి తండ్రి, ఒకరి కింద మేము చెయ్యి చాపేటటువంటి పరిస్థితిని మాకు తీసుకురామాకు బాబా అని చెప్పి మరికొంతమంది అడుగుతారు. ఇలా రకరకాల ప్రశ్నలు నన్ను ప్రతిరోజు కూడా ఎంతోమంది నా బిడ్డలు అడుగుతూనే ఉన్నారు. మరి ఇన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత ఇక్కడ మీరు తప్పకుండా కోరుకున్నది ఏమిటి అన్న విషయానికి వస్తే, ముందు మీ గురించి మీరు ఎక్కడా కూడా అసలు ఏమాత్రం కూడా ఏ కోరిక కోరడం లేదు, అసలు మీ గురించి ఆలోచించడం లేదు, అసలు ఏ కోరిక కోరుకోవడం లేదు, అసలు అడగడం కూడా లేదు. అసలు చూడు బిడ్డ, నువ్వు దేనికి పుట్టావని నేను ఇప్పుడు నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు అంటే ప్రతి విషయంలో కూడా నువ్వు నా బంధం బాగుండాలి, నా బంధం బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి ఇలా అంటున్నావే తప్ప ఇంకొక ఆలోచన అనేది నీకు లేదు. అసలు నువ్వేంటి, నీ యొక్క ఎదుగుదల ఏమిటి, అలాగే అసలు నువ్వు ఏం పని చేస్తున్నావు, ఏ పని చేస్తే నీకు నలుగురిలో విలువ పెరుగుతుంది, ఎందుకు నువ్వు ఇలా ప్రతిరోజు కూడా నీ బంధం గురించి నా బంధమే అంటూ ఆలోచిస్తూ మనస్తాపం చెందుతూ వస్తున్నావు చెప్పు. నా కోసం కాకుండా ఎప్పుడు ఎదుటివారి కోసమే ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నువ్వు ఇంకొక విషయం మర్చిపోతున్నావు, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావని ఎప్పుడైనా ఆలోచించుకున్నావా?
లేదు కదా, ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ ఉన్నావు. చూడు, నీ బంధం గురించే కదా నువ్వు అడిగావు. నీ యొక్క బంధం బాగుంటేనే కదా నువ్వు బాగుంటానని చెప్పి నువ్వు నన్ను ప్రతిరోజు కూడా అడుగుతున్నావు. అసలు అది చాలా తప్పు అని నేను అనను. కానీ చూడు బిడ్డ, ఎవరైనా కానీ నీ యొక్క శ్రద్ధ అనేది మొదట నీ మీద ఉంచుకోవాలి. ఎప్పుడైనా కానీ తల్లికైనా తన బిడ్డకు కావాల్సింది తల్లి. కాబట్టి ముందు నువ్వు సరిగా ఉంటేనే బిడ్డలు కూడా చక్కగా ఉంటారు. అందుకే నీ తల్లి స్థానం కానీ తండ్రి స్థానంలో కానీ ఉన్నటువంటి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. ముందు నువ్వు బాగుండాలని చెప్పి తెలుసుకో. నువ్వు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలా కాకుండా ఎప్పుడూ అశాంతిగా ఉంటున్నావు. నిన్ను ఇలా ఉంచితే ఆ భగవంతుడు మాత్రం చూస్తూ ఉంటాడా? నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా గుండె తరుక్కుపోతుంది. చూడమ్మా, నీ మీద నువ్వు ముందు దృష్టిని పెట్టుకోవాలి. చూడు బిడ్డ, ఇంకా నీ మీద నువ్వు దృష్టి పెట్టుకోవడమే కాకుండా నీ ఆరోగ్యాన్ని కూడా చక్కగా చూసుకో. సమయానికి తింటూ ఉండు, సమయానికి నిద్రిస్తూ ఉండు. ఇక అలాగే తర్వాత నీ గురించి నువ్వు ఆలోచించుకొని, ఇక నాకు ఎలాంటి దిగులు లేదు బిడ్డ, నన్ను నేను తప్పకుండా అంటే చాలా చక్కగా చూసుకుంటాను బాబా, నిలదొక్కుకోగలను. ఎవరు నాకు చేయూత అందించినా అందించకపోయినా కూడా నేను నా బిడ్డలను అలాగే నా కాళ్ళ మీద నేను నిలబడగలను అని నువ్వు ముందు గట్టిగా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించేటటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. ఇక్కడ నువ్వు నీ బంధం నిన్ను ఎంత మోసం చేయాలని చూసినా, నిన్ను ఎంత నాశనం చేయాలని చెప్పి చూసినా కూడా నువ్వు ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం లేనిదే ఏది జరగదని చెప్పి నమ్ముతున్నావు కదా. కాబట్టి నువ్వు ఏదైతే కోరుకున్నావో నీ బంధంలో వచ్చేటటువంటి మార్పును అతి త్వరలోనే నువ్వు తప్పకుండా చూస్తావు. ముందుగా నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి చక్కగా భగవంతుని ఆరాధిస్తూ మంచి మార్గంలో ఎప్పటిలాగే అలాగే ఉండి నీ బిడ్డలకు సరైనటువంటి పోషకకరమైనటువంటి ఆహారాన్ని అందిస్తూ నువ్వు కూడా సంతోషంగా సమయానికి నిద్ర ఆహారం తీసుకుంటూ ఉండు. నీ బంధంలో వచ్చేటటువంటి మార్పును అతి త్వరలోనే మొట్టమొదటిగా నువ్వే చూస్తావు. వారు నీ గురించి ఆలోచిస్తారు, ఆలోచించే ప్రయత్నం చేస్తారు. నీ బిడ్డల కోసం, కుటుంబం కోసం అన్నీ కూడా పూర్తిగా వారు చెడు వ్యసనాలన్నీ కూడా వదిలిపెట్టి ముందుగా నీ గురించి ఆలోచించి తర్వాత కుటుంబం కోసం తప్పకుండా వారు మారిపోతారు. కాబట్టి మానసికంగా కృంగిపోవద్దు. ఏదో కోల్పోయినట్లుగా నీవు ఎప్పుడూ ఉండవద్దు. ఎందుకు బ్రతుకుతున్నానా అని ఎప్పుడూ కూడా అనుకునేలాగా నీ జీవితం అయితే లేదు. చూడు, నీ ముఖస్థితి అనేది ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటుంది. దీనంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. కనీసం నేను చెప్పిన దాని గురించి నువ్వు కనీసం ఒక 5 నిమిషాలైనా ఆలోచించి చూడు. అలా ఆలోచించి తర్వాత ఒక మంచి నిర్ణయానికి నువ్వే వస్తావు. ఇక నీ నిర్ణయాన్ని నువ్వే తీసుకుంటావు. జీవితం అంటే ఏంటో నీకు సృష్టంగా పూర్తిగా అతి త్వరలోనే ఇంకా ఎక్కువగా తెలుస్తుంది. నీ బంధం కానీ నీ యొక్క పిల్లలు కానీ మధ్యలో వచ్చిన వాళ్లే కదా, వీళ్ళందరూ కూడా నీ తర్వాతే కదా. కాబట్టి ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, తర్వాత కుటుంబం గురించి ఆలోచిద్దు. కానీ నువ్వు సంతోషంగా ఆరోగ్యంగా ఉంటేనే వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు.
ఈరోజు నీ మనసులో మెదిలేటటువంటి ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం ఈరోజు ఈ బాబా ఇలా ఇచ్చాడు అనుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి బాబా గారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.